అనాలే అందరు జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చక్రవర్తి తనూయాయ సార్వభౌమాయ మంగళం. కలికల్మషనాశాయ కామితార్థప్రదాయనే శిల్పోర్ఘినివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గోవిందా.
ముహూర్తోస్తు ముహూర్తకాలే. ఓం హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరు తలొంచి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. వెంకటాద్రి సముస్థానాం బ్రహ్మాసాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అందరికీ ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. మనకు ఉగాది అనగా ఏంటిది? మనకు యుగాది అనగా చైత్రమాసంలో సుమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు నిద్రిస్తున్న సమయంలో వేదాలను దొంగిలించుకుపోవడానికి ఆ నరకాసురుడు ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేస్తే దొంగిలించుకొని ఎత్తుకపోతాడు. ఎత్తుకపోతే శ్రీహరి శ్రీమన్నారాయణుడు విష్ మత్స్యావతారం వేసి మత్స్యావతారంలో పోయి ఆ బ్రహ్మ దగ్గర నిద్రపోయే సమయంలో తీసుకుపోతాడు, వేదాలను దొంగిలిస్తాడు. ఆ వేదాలను మత్స్యావతారంలో బ్రహ్మదేవుడి దగ్గరికి పోయి తీసుకొని వస్తాడు. అది చైత్రమాసం మొదటి రోజు అయిన పాడేమి రోజు. అందుకే మనకు యుగాది అనేది వచ్చినది. దాన్ని ఉగా యుగాదిని యుగాదిగా మనకు అలవాటులో పడిపోయింది. కాబట్టి ఉగాది చైత్రమాసంలో పాడేమి రోజున మనం యుగాది పండుగ చేసుకోవడానికి మెయిన్ కారణం అది అన్నట్టు. జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగాస్థాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యాన్నాం ఆయుర్వృద్ధి సముచితం ఉత్తమం శుభకరం సంతాన సత్ప్రదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణదాం. శ్రీ కళ్యాణ గుణావహం. కళ్యాణ గుణావహం అంటే కళ్యాణం అంటే మంచి గుణములు, కళ్యాణ గుణములు అంటే మంచి గుణములు. కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం. దుస్వప్నాలు ఈ పంచాంగ శ్రవణం వింటే దుస్వప్నాలు అనేది కూడా తొలగిపోతాయి అన్నట్టు మనకు. దుస్వప్న దోషావహం గంగాస్థాన విశేష పుణ్యఫలదం. గంగా స్నానం చేస్తే ఎంత పుణ్యఫలం వస్తుందో పంచాంగ శ్రవణం ఉంటే కూడా అంత పుణ్యం మనకు వస్తుందట. పుణ్య గోదాన తుల్యానం, గోదానం చేసినా కూడా ఎంత ఫలం వస్తుందో పంచాంగం ఉంటే కూడా అంత ఫలితం వస్తుందట. ఆయుర్వృద్ధి సముచితం, ఆయుర్ కూడా వృద్ధి చెందుతుంది అన్నట్టు. ఆయుర్వృద్ధి శుభకరం సంతాన సత్రం, సంతానం కూడా లేని వారు కూడా పంచాంగ శ్రవణం వల్ల వింటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి సంతానం వృద్ధి కావడానికి కూడా మనకు ఆస్కారం ఉంటుంది అన్నట్టు. నానా కర్మ సుమసితం, ఎన్ని కర్మలు చేసినా ఆ కర్మను తొలగించడానికి పంచాంగంలో మనకు నానాకర్మ సముచితం పంచాంగమాకర్ణదాం. పంచాంగం అనగా తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ పంచ ఐదు అంగములతో కూడిన దాన్ని పంచాంగము అంటారు. పంచాంగమాకర్ణదాం. ఈ సంవత్సరం మనకు కాలం దేని మీద వచ్చిందంటారు? వరాహ. వరాహం అంటే పంది, పంది మీద ఈసారి మీకు కాలం వచ్చింది అన్నట్టు మనకు. ఈ సంవత్సరం మనకు రాజు రవి అంటే సూర్యుడు, రాజవాహనం గజం అంటే ఏనుగు, మంత్రి చంద్రుడు అవుతున్నాడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రాసదాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు యముడు, మనకు స్థానరక్షకుడు కూడా యముడవుతున్నాడు. ఒక తుమ్ వర్షం, నాలుగు తుమ్ల గాలి, ఎనిమిది వీసాల పంట అంటే దీనికి మనకు రవి సూర్యుడు, సూర్యుడి వల్ల మనకు ప్రభువులకు పరస్పర విరోధము, ప్రజలకు ప్రభుల వల్ల రవి సూర్యుడు మనకు సూర్యక్రాంతి వల్ల అన్ని అగ్ని బాధలు కలుగును. పశువులు పాలు తక్కువగా ఇచ్చుట, ప్రజలకు దుర్మార్గుల వల్ల అగ్ని రోచులు, రోగములు, బాధలను, రాజకీయ పరివర్తనము, రాజకీయ కల్లోలములు, గోధుమలు, మిర్చి, మిరియాలు, కల్ప ఎర్రటి పదార్థములు, కెంపులు, ఆవాలు, రసాయన ఎరువులు, పశువుల ధరలు పెరుగును. రాజవాహనము గజం. రాజు గజరాజుడైన అందున ప్రజలు సుభిక్షముగా క్షేమంగా ఆయురారోగ్యంతో సుఖించెదరు. సకాలంలో వర్షములు కురియును, సమస్యలు సస్యశ్యామలుగా ఫలించును. సమస్త ప్రాణకోటికి సుఖ సౌఖ్యములు లభించును రాజు గజవాహనం అయినందువల్ల. మంత్రి చంద్రుడు, చంద్రుని వల్ల మంత్రి అవట వలన ప్రభు ధాన్యము ఫలించును. మనకు రాజక అభ్యుదయము, రాజులు అభివృద్ధి సృష్టి సుభిష్టంగా ఉండును. పంటలు బాగా ఫలించును. ఆహార ధాన్యములు కొరత ఉండును. పశువుల ధరలు పెరుగును. ప్రజలు ధర్మ కార్యములు చేయుట. సేనాధిపతి రవి ప్రభు కల్లోలంగా యుద్ధంలో మేఘములు గాలిలో కూడిన స్వల్ప సృష్టి నొసంగును. ఎర్రని ధాన్యము ఎర్రని భూములు బాగుగా ఫలించును. సస్యాధిపతి గురుడు, సస్యాధిపతి గురుడు వల్లచే పచ్చని భూములు పచ్చని ధాన్యము యవలు యావలు గోధుమలు శనగలు పెసర్లు ఉలువలు పచ్చజొన్నలు బాగుగా ఫలించును. ధాన్యాధిపతి కుజుడు మల్లుగల్ల ధాన్యము కందులు బొబ్బర్లు మిర్చి వేరుశెనగ ఎర్రని ధాన్యములు ఫలించును. చెరుకు బెల్లం పంచదార యొక్క నూనె ధరలు పెరుగును. అర్ఘ్యాధిపతి రవి వల్ల వర్షంలో తక్కువ ధరలు హెచ్చుగా ప్రజలు ఆకలి బాధలు ఎండ భయము గుండల గుండాల వల్ల దొంగల వల్ల భయం రాజకీయ వడిదొడుకులు ఎర్రని ధాన్యము వృద్ధి రాజకీయ పరివర్తన వెండి బంగారం ధరలు హెచ్చును. మేఘాధిపతి రవి కంద సృష్టి పంట తక్కువ ఎర్రని భూములు ఎర్రని ధాన్యములు బాగుగా పండును. ప్రజలు భయ భయందురు. రవి శని వల్ల నువ్వులు మినుములు ఉలువులు మినుములు మొదలగు ధాన్యములు నల్లని భూములు రస వస్తువులు ధరలు తగ్గును. ఉన్ని శాల్వలు ఏనుగులు పట్టు వస్త్రములు ధరలు తగ్గును. నేసాధిపతి బుధుని వల్ల చిత్ర వస్త్రము అబత శంఖములు చందనము సుగంధ ద్రవ్యము ధరలు కొరత తగ్గును. రత్నములు మణి సమృద్ధిగా దొరుకును. పశుపాలకుని యముని వల్ల ధరలు అధికమవుట అల్ప సృష్టి పాడి పంటలు తగ్గుట పశువులు రోగాది పీడలు అనుభవించుట. స్థాన రక్షకుడు యముని వల్ల మధ్య వర్షంలో మధ్య సమస్యలు పాడి పంటలు తగ్గుట పశువులను హాని ప్రజాక్షోభ కలుగును ధరలు. ఇటువంటి వస్తువులు మనకు ఈ ధాన్యాధిపతి వల్ల ఇలా జరుగుతుంది. మనకు ఇప్పుడు రాశి ఫలాలు ఏంటంటే మనకు ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వేవో కాకి మృగశిర, మృగశిర అంటే మేషరాశి అవుతుంది స్వామివారిది. మేషరాశికి ఐదు ఆదాయం పద్నాలుగు ఖర్చు.
వెంకటేశ్వర స్వామికి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు. ఆంజనేయ స్వామికి ఆయు కృత్తిక మేషరాశి అవుతుంది. మనకు మేషరాశికి రెండు ఆదాయం, వెంకటేశ్వర స్వామికి ఆంజనేయ స్వామికి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు సేమ్ ఉంది. మేడం గారి విశ్వక్సేన చౌదరి సారి వృషభ రాశి అవుతుంది. వృషభ రాశికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. లక్ష్మీ ప్రసన్న మేషరాశి అవుతుంది, రెండు ఆదాయం ఐదు ఖర్చు. మనకు శ్రీధర్రావు గారు తులారాశి సారథి మనకు పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. సారథి సింహరాశికి సార్కు పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు సింహరాశి. మేషరాశి వారికి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు, గౌరవం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. మిథున రాశికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు. కర్కాటక రాశి వారికి ఐదు ఆదాయం రెండు ఖర్చు. సింహరాశి వారికి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు. కన్య రాశి వారికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు. తులారాశి వారికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు. ధనస్సు రాశి వారికి ఐదు ఆదాయం ఐదు ఖర్చు. మకర రాశి వారికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు. కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు. మీన రాశి వారికి ఐదు ఆదాయం ఐదు ఖర్చు. తెలుగు సంవత్సరాది విశ్వావసునామ సంవత్సర రాశి ఫలితాలు, రాజ్యపూజ్యము యొక్క విషయాలు, వారి యొక్క రాశుల యొక్క ఫలితాలు విషయం ఏమనగా, ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో రాశి ఫలాలు ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే, మేషరాశి వారికి ఐదు ఆదాయం పద్నాలుగు ఖర్చు, రాజపూజ్యము ఐదు, రాజ అవమానము ఏడు పాళ్ళు. వృషభ రాశి వారికి ఐదు ఆదాయం పదకొండు ఖర్చు అవుతుంది. రాజపూజ్యము ఒకటి, రాజ గౌరవం మూడు పాళ్ళు జరుగుతుంది. మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు, గౌరవం నాలుగు పాళ్ళు, అగౌరవం మూడు పాళ్ళు. కర్కాటక రాశి వారికి ఐదు ఆదాయం, రెండు ఖర్చు. కర్కాటక రాశి వారు ఏడుగురు, ఏడు గౌరవం, అవమానం మూడు. సింహరాశి వారికి పదకొండు ఆదాయం, పదకొండు ఖర్చు. సింహరాశి వారికి గౌరవం మూడు, అగౌరవం ఆరు పాళ్ళు అవుతుంది. కన్య రాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు, గౌరవం ఆరు, అగౌరవం ఆరు పాళ్ళు. తులారాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, గౌరవం రెండు, అగౌరవం రెండు పాళ్ళు. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు. వృశ్చిక రాశి వారికి గౌరవం ఐదు పాళ్ళు, అగౌరవం రెండు పాళ్ళు. ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదు, ఆదా ఖర్చు ఐదు, గౌరవం ఒక పాలు, అగౌరవం ఐదు పాళ్ళు. మకర రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, గౌరవం నాలుగు పాళ్ళు, అగౌరవం ఐదు. కుంభరాశి వారికి పద్నా ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఏడు గౌరవం, ఐదు అగౌరవం. మీనరాశి వారికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, ముగ్గురు గౌరవం, గౌరవం ఒక పాలు అవుతుంది. ఇలాగా మేషరాశి వారికి హనుమంత శ్రీ ఆలోచనల తక్కువ ఉండున ఆలస్యంగా సంధించరు, ఇతరులు లొంగించుట, ప్రతి వారి విషయంలో పట్టించుకోరు, ప్రవర్తనలు లొంగుతారు, కోరికలు ఎక్కువగా నెరవేర్చుట, వీరు అనేక కష్టములలో పైకి వచ్చును. ముక్కుసూటిగా నిజాయితీగా పోవడం, బ్రతుకు వల్ల మనస్తత్వం కలిగి ఉండుడు, ధైర్య సాహసాలు కలవారు, మాట్లాడుట, ఎవరికి భయపడకపోవట, అహంభావం అధిక స్వతంత్ర అభిప్రాయాలు, ఓర్పు, వినయం లౌకికంగా మేషరాశి వారు ఇలా ఉంటుంది. మనకు వృషభ రాశి వారు, వృషభ వారికి ఎంతో ఔదార్యవంతులు, వేద పర వేదాంతపరమైన ఆలోచనలు ఎక్కువగా, ఆత్మస్థైర్యం, చొరవ తీసుకున్న విషయంలో ముందుకు దూసుకుపోవడం, నిజాయితీగా ఎక్కువ స్నేహితులను చూచి సంతోషపడతారు సంతోషపడతారు. జీవితం జీవితము గడపడం అంటే ఇష్టం. ఎవరిని ఎందు ద్వేషముగా కోపముగా కానీ రాదు, వచ్చినను తగ్గి స్నేహితంలో బంధువులు సహాయం చేస్తారు మేష వృషభ రాశి వారికి. మిథున రాశి వారికి ఏకాగ్రత ఎక్కువ, చురుకుదనం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, బుద్ధి చాంచల్యం, చక్కని వాక్చాతుర్యం, అహం హాస్య సంభావన, అనేక విషయాల్లో ప్రజ్ఞ కలిగి ఉండడం, క్రీడల యందు ఆసక్తి, పూర్వకమైన పారాయణలు, డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగులలో అంతస్తులు వేటితోనూ వీరు సంతృప్తిగా ఉండురు. జ్ఞాపక శక్తికి అధికంగా హాస్య ప్రయత్నం, గౌరవము, శక్తి పరవశ్యంగా భోగభాగ్యములు ఉందురు మిథున రాశివారు.
కర్కాటక రాశి వారికి ఈ రాశివారు శని ఉండడం వల్ల అన్ని రంగాల వారికి మంచి కలుగుతుంది. శుభకార్యములు ప్రయత్నములు సాగిస్తారు, అవి విజయం పొందుతారు. ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయుట కర్కాటక రాశివారు. మిథులందు కలయిక శుభకార్యముల వల్ల అధిక ధనం ఖర్చు అగుట, బంధుత్వముల బలపడుట, వ్యవహారాల్లో తీరిక ఉండదు. వీరి పిల్లల ఉద్యోగ అవకాశాలు లభించుదురు. ఈ పనులు హడావుడిగా సాగుతాయి. కొత్త వ్యాపారం నుండి వృద్ధి, వాహన యోగము, వృత్తి విద్యార్థులందు హర్షించి ర్యాంకులు రాకపోవడం, క్రమ విక్రయలందు లాభాలు, లాటరీ విజయాలు, ఖరీదైన వస్తువులు కొనుట జరుగుతుంది. కన్య కర్కాటక రాశి వారు. సింహరాశి వారికి గురువు వల్ల అంత అనుకూలంగా కలిసిన కార్యక్రమంలో సత్ఫలిత, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండుట, విందు భోజనాలు, సంగమునందు గౌరవము, సంతాన ప్రాప్తి, శుభవార్తలు వినుట, ఇంటి యందు పండుగలు వాతావరణం ఏర్పడుట, నూతన వ్యాపారం నందు అభివృద్ధి, ప్రతి వ్యాపారం నందు మంచి లాభాలు, కాంట్రాక్టులు మంచి ఆదాయము, ఎగుమతి దిగుమతి వ్యాపారం నుండి అనుకూలంగా, విద్యార్థుల నుండి మంచి ర్యాంకులు, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు ఉండుట సింహరాశి వారికి వర్తించుతుంది. ఇటు చూస్తే ఇక్కడే కన్యరాశి వారు బంధుమిత్రుల మనసు యందు దేహం యందు సౌఖ్యము, దిగువెచ్చును, సత్కలన విమర్శలు, ధన ఆదాయము, గృహము యందు వస్త్రములు, అధిక శ్రమ, వారు ఫలించిన అధిక శ్రమకు వాళ్ళకి తగిన ఫలము వచ్చును. వారి వారి వల్ల మా ఇంటి యందు వృత్తుల యందు అన్ని రంగాల్లో లాభము, ఇంటి ముందు వివాహాది శుభకార్యములు చేయుట, ఇటువంటి కార్యక్రమాలు వారు కన్యరాశి వారు చాలా ముందుకు వెళ్తారు. తులారాశి వారు తులారాశి వారికి సువర్ణ మనస్తత్వము. ఈ రాశి వారు ఇంట గురువు, ఆరింట గురువు, తొమ్మిదింట శని సంచారం వల్ల అంతా శుభయోగం తలిచి కార్యంలో నెరవేరుట, మనస్సు సంతోషము, ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండుట, ఇంటి యందు పండుగల వాతావరణం యందు ఉండుట, శ్రీకీర్తి ప్రతిష్టలు, సంతాన ప్రాప్తి, కొత్త వారి పరిచయం ధనం వల్ల కలుగుతుంది. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశికి చిన్నతనం తీవ్ర అనారోగ్యం వల్ల రహస్యములను బయట వచ్చును, మాటల వారి కఠినంగా ఉండును, మనస్తృప్తిగా మాత్ర సున్నితమైన స్నేహము, ప్రాణం ఇచ్చుటకైనను వెనుకాడరు. శారీరక మానసిక కష్టముల వల్ల ఓర్పు, దయ, చాలా బుద్ధి కలిగి ఉండును. తీవ్ర విమర్శను కాక్షణ పరోపకారం చేయడం వల్ల దీనికి ఎంతో మనస్స సహనం కలుగుతుంది. డబ్బు అధికంగా ఖర్చు పెడతారు. అభిప్రాయాలు భేదాలు వచ్చినను సర్దుబాటు చేకూర్చుకోగలుగుతారు.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి మంచి ఆకర్షణీయ రూపం కలుగుతుంది. ఎక్కువ దైవభక్తి, వీరికి ఎక్కువ విషయాల్లో వెంటనే గ్రహించి వాటిని తీసుకు వాటి నిర్ణయం తీసుకుంటారు. దైవభక్తి కలిగిన వారు సాంప్రదాయాలను పాటిస్తారు. మనసులో ఏ మనస్సులో ఏది దాచుకోరు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. పొడవైన సుఖం, త్యాగము, ఔదార్యవంతులు, ఉత్సాహంగా ఆరోగ్యంగా చొరవ శక్తి కలిగి ఉంటారు. జీవితాన్ని మామూలుగా సరదాగా తీసుకుంటారు. భోగభాగ్యములు అన్వయిస్తారు. పట్టుదలతో పట్టుదలతో కార్యసాధన చేయగలుగుతారు. మకర రాశి వారు. మకర రాశి వారికి తృతీయ స్థానము శని, అష్టమ షష్టమ స్థానం గురువు వల్ల మిశ్రమ ఫలితాలు కలుగును. మీ కష్టం ఫలిస్తుంది. మాటలు నిలబెట్టుకుంటారు. బంధుమిత్రులు మీపై అభిప్రాయాలు పెరుగుట, పనులు హడావిడిగా సాగుట, ఎవరిని అతిగా నమ్మవద్దు. ఇంటి అందు వివాహాది శుభకార్యములు చేయుట, గృహం యజ్ఞయాగాదులు క్రతువులు చేయుట, బంధుమిత్రులను కూడి ఉండుట, పండగ వాతావరణం ఏర్పడుట, అపరిచితులు వచ్చిన అప్పులు సంప్రదించులు జరుపును. మీ అభిప్రాయాలు స్పందించి లభించు. గృహమునందు మరమ్మతులు చేపడతారు. విద్యార్థులు మంచి ఆదరణ జరుగుతుంది. ర్యాంకులు వచ్చుట, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ రాశి వారికి గురువు పంచమ స్థానం యందు సంచారం వల్ల ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట శుభ చేయుట బంధుమిత్రుల కలయిక చేయు, వ్యాపారముల యందు మంచి లాభములు, కొత్త వారిచే పరిచయాలు, శుభవార్తలు వినుట జరుగుతుంది. సంఘమందు గౌరవము, కీర్తి ప్రతిష్టలు, నూతన వ్యాపారము ప్రారంభించుట, సకాలంలో సందర్భం మించి నిర్ణయాలు తీసుకోవడం తీసుకుంటారు. పాత బాకీలు వచ్చుట, విద్యార్థులు ఆశించిన ర్యాంకులు రాకపోవచ్చు. ఉద్యోగం ప్రమోషన్లు లభించుట, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవుతా, నూతన వస్త్రం, నూతన వస్తు వ్యాపార వాహనాలు, ఆభరణాలు కొనుగోలు వ్యాపారం సంబంధించిన విషయము బాగుంటుంది. మీనరాశి వారికి ఎంతో మీనరాశి వారు ఎంతో ఔదార్యవంతులు. వేదాంత ఆలోచనలతో ఎక్కువ ఆత్మస్థైర్యము, దూర్వ చొరవ తక్కువ విషయంలో ముందుకు దూసుకుపోతారు. నిజాయితీగా ఎక్కువ స్నేహితులతో గడుపుతారు. గడిపి సంతోషంగా ప్రశాంతంగా జీవితం వీరు గడపకుండా ఇష్టం. ఎవరి యందు ద్వేషము కానీ కోపం కానీ వీరికి మనసు యందు న్యాయబద్ధమైన ధర్మ మార్గమునందు దయా స్వభావం కలిగి ఉందరు మీనరాశి వారు. ఈ ద్వాదశ రాశి వారి ఫలితాలు, వారి యొక్క ఆదాయ వ్యయాలు, గౌరవ అగౌరవాలు, వారి యొక్క రాశుల యొక్క ఫలితాలు ఈ విశ్వావసు సంవత్సరంలో వారి యొక్క శుభ ఫలితాలు తెలపడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.